మీరు మధ్యాహ్నం భోంచేశారా?
ఇవాళ ఉపవాసం
ఆహా, ఓకే.
చేసేస్తానండి, ఇప్పుడు చేసేస్తాను.
ఓకే. మీరు ఇప్పుడు ఎప్పుడు వచ్చి ఎన్ని గంటలకు వచ్చారు?
నేను పొద్దున్న నుంచి అక్కడ ఉన్నానండి. అక్కడ పాతిక్రియ
ఎక్కడ ఆడున్నారా?
అక్కడ ఉంది. అక్కడ అయిపోయిందండి. సాయంత్రం దీపం పెట్టుకుని దండం పెట్టుకుని వేసుకెళ్తే ఇక్కడికి వచ్చాను.
ఓకే.
ఇక్కడ కొంచెంసేపు అది చేస్తారు కదండి, భజన చేస్తారు కదా.
అదే దానికోసమే, అదే నాకు చాలా ఇష్టం సాయంత్రం.
అది నేను ఎప్పుడో వచ్చానండి, అన్ని కోరికలు అయిపోయాయి నాకు.
అదే అది పాట పాడుతున్నా, దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర, నాకు భలే ఇష్టం అసలు.
పిల్లల జాబులు రాకముందు వచ్చానండి. పిల్లలకి జాబులు వచ్చాయండి, మనవాళ్ళు పుట్టారండి. ఇంకొక అబ్బాయికి ఎత్తుకున్నాడండి. అతను కొంచెం లేట్ అయిందండి
అంతా మీ సేమ్ నీ స్టోరీ నా స్టోరీ.
బాబోయ్.
కరోనాకు ముందు నేను కంటిన్యూగా శ్రీపాద శ్రీవల్లభ ఆశ్రమంకి వచ్చేవాడిని.
ఆ,
నా కొడుకులు, నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరికి జాబ్ చేస్తున్నారు.
ఆ,
పెళ్ళి అయింది, తాతనైనా మనవడు పుట్టాడు, ఇంకో కొడుకు పెళ్ళి కావాలా.
ఆ. అదే
అదే ఇప్పుడే నేను మొక్కుకొని వచ్చా ఆ ప్రదక్షిణ చేసి.
మాకు సంబంధాలు వస్తున్నాయి, నచ్చింతరాలు కుదురుతలేదండి బాబోయ్. ఎన్ని ఫోటోలు
కాదు, ఇప్పుడే నేను స్వామిని మొక్కుకొని వస్తుండా, స్వామి మా అబ్బాయికి పెళ్ళి మార్గం చూడు.
అన్నీ అవే అండి కోర్టులు. నేను జాబ్ రాకముందు వచ్చేదాన్ని, మా అబ్బాయి జాబ్ రాకముందు జాబులు వచ్చాయి.
అంటే మా అబ్బాయికి జాబు రాకముందు నేను కాణిపాకం వెళ్ళా. మా అబ్బాయి చేత అక్కడ తాయితీ కట్టించా కాణిపాకంలో, జాబు రావాలని.
ఆ, ఆ, ఆ,
జాబ్ వచ్చింది. తర్వాత మళ్ళీ నేను మా భార్య వచ్చేసి కాళహస్తి వెళ్ళా.
ఆ,
కాళహస్తిలో వచ్చేసి రావుకేతు పూజ చేశా, మా అబ్బాయికి పెళ్లి కావాలని.
ఆ, ఆహా, ఆ.
పెళ్ళి అయింది.
అదే రావు గోపులు పూజ ఏంటండి నాకు తెలియదండి.
రావుకేతు పూజ, రావుకేతులు పూజ చేస్తారు శ్రీకాళహస్తిలో.
ఆహా, చేస్తారండి.
కాళహస్తిలో చాలా పవర్ఫుల్.
ఆ,
అది చేస్తే తప్పనిసరిగా నీ కోరికలు తీరుతాయి. నా ఒక్కడి గురించి కాదు, చాలామంది చెప్పారు నాకు.
అదే అండి, చెప్పండి బాబు, చెప్పండి బాబు. ఎప్పుడు వెళ్ళి ఎప్పుడు చేయించుకోవాలండి?
శనివారం అయితే మంచిది. శనివారం.
పైకి నచ్చింతరం కుదురుతలేదండి. నచ్చింతరం మంచిగా పూజ చేయండి.
అన్నీ సెట్ అవుతాయి, ఇబ్బంది లేదు.
సెట్ అవుతలేదండి. ఏమన్నా అభిషేకం అన్నా చేద్దామంటే ఏ అభిషేకం చేయించాలో తెలియదు. కింద కూర్చునేదాన్ని, కింద కూడా కూర్చోలేకపోతున్నాడు.
మోకాళ్ళు నొప్పులు అయిపోయిందా?
కింద కూర్చుకునే వయసు కూడా
పెద్దవారు అయిపోయిళ్ళ, పెద్దవారు అయ్యిళ్ళ, మోకాళ్ళ నొప్పులు, ఎంత సంసారం చేసి ఉంటారు మీరు, ఎన్ని కష్టాలు పడి ఉంటారు.
ఆ, ఆ, ఆ. కష్టాలండి.
మరి
కానీ దేవుడు అన్నీ ఇచ్చాడండి. అన్ని ఏమంటే
అన్నీ అన్నీ మంచి జరుగుతాయి, అన్ని ఇబ్బందులు.
పిల్లలు పుట్టక ముందు వచ్చానండి, ఇప్పుడు అయ్యాక మీకు ముగ్గురు అబ్బాయిలు ఉన్నారని చెప్పారండి. ఇంటికి పెట్టారండి, ఇంటికి పంపుతున్నారా?
మా స్నేహితులు చూస్తారని ప్రోగ్రాం.
ఇంకొక అబ్బాయి ఉన్నాడు అంటున్నారు, ఆ అబ్బాయి పూజ చేయించారండి మరి కాళహస్తి వెళ్ళి.
ఆ అబ్బాయికి చేయలేం, ఇంకా చెయ్యాలి. ఆ అబ్బాయికి పెళ్ళి కావాలా.
ఎక్కడ అడిగితే చెప్తారండి పూజ చేయించడానికి? వెళ్ళాక అక్కడ ఎక్కడ అడగాలండి అక్కడికి వెళ్ళాకనా?
కాళహస్తిలో పోతే ఆ పూజలు జరుగుతూనే ఉంటాయి, ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు.
ఆ,
అన్నవరంలో ఎట్లా జరుగుతుంది సత్యనారాయణ వ్రతం అలా జరుగుతుంటాయి.
అలా అలా అలాగే.
అక్కడ తిరుమల ఎక్స్ప్రెస్ ఉంది, ట్రైన్లు ఉన్నాయి. తిరుపతికి పోయే బళ్ళన్నీ కాళహస్తిలో ఆగుతాయి. ముందు కాళహస్తి వస్తుంది, తర్వాత తిరుపతి వస్తుంది.
చేయించాడు మా అబ్బాయి అక్కడ జాబ్ కూడా చేశాడండి మా అబ్బాయి. అంటే మనం ఎప్పుడు పూజ చేద్దాం పాపులు
మీరేమిటోళ్ళు? కాపులా?
జాబులు చేస్తున్నారండి హైదరాబాద్లో మా అబ్బాయిలు.
నా అబ్బాయి కూడా హైదరాబాద్లో.
బాగా డెవలప్ అయింది బాగా. గోశాల తీసేసింది. అప్పుడు నేను ఉన్నప్పుడు గోశాల ఉన్నది.
ఏదో అలా కూడా చేసిన రోజులు అయ్యాను. చెట్టు దీపం పెట్టుకునే వాళ్ళు అండి.
ఆహా, ఇక్కడ గోశాల ఉన్నది. ఇప్పుడు గోశాల తీసేసాను.
తీసేదండి, తీసేదా?
గోశాలలో నుంచి పోయేవాళ్ళం మనం ఆ బిల్డింగ్ లేకి.
అవునండి. అవునండి. అదే అక్కడ దీపాలు చెట్టు కాడ పెట్టుకునే వాళ్ళు అండి.
కట్టాను. అవును,
అవి ఉండి ఏంటండి అడ్డు ఏమన్నా ఉన్నాయండి?
అవి తీసేసాను.
అడ్డు ఉన్నాయండి.
అడ్డం లేవు అవి.
పలకే వెళ్తుంటే కూడా వెళ్ళేవాళ్ళు అండి పలకే.
అవును, పలకలు.
ఎలా మింగేసారో చూడండి.
అన్నీ మార్పులు వచ్చినాయి.
దేవుడు అసలు గొప్పలేండి, చాలా గొప్ప దేవుడు.
ఆ? అమ్మో, చాలా పవర్ఫుల్ కదా, అవధూత కదా, అవధూత.
రూమ్ కూడా ఖాళీ ఉండదు కదండి.
ఆ?
రూమ్ కూడా ఖాళీ ఉండవు కదా.
రూములా?
నేను రూమ్లో ఉండేవానండి.
లాకర్ తీసుకొని బ్యాగ్ పెట్టుకొని మన ఆడ పడుకునేవాడిని. బెడ్ వేసుకొని, బెడ్ వేస్తారు
ఇక్కడేనండి, ఇక్కడేనా?
ఆ బిల్డింగ్లో.
ఇక్కడే కదా.
అంటే ఉండేటట్టు ఉంటేనే కదా. ఇప్పుడు ఇవాళ నేను ఉండడం లేదు కాబట్టి నేను లాకర్ దేనికి ఇప్పుడు వేస్ట్గా.
ఇప్పుడు తీసేసుకోవాలండి లాకరా, తీసేసుకోవాలండి లాకరా.
అంటే ఉండే వాళ్ళకి,
అదే అదే
ఇక్కడ ఉండే వాళ్ళకి లాకర్ ఇస్తారు.
కాదు, ముందు తీసేసుకోవాలండి, పూజ అయిపోయాక తీసుకొచ్చాండి.
అది తీసుకో, 8 గంటలు దాకా ఇస్తారు.
ఇస్తారండి?
ఇస్తారు. నువ్వు ఉంటావు రాత్రికి, లాకరు అడుగు, ఇస్తారు.
అవునవునండి. అదే ఇప్పుడు అడిగానండి, రాత్రి కొండిస్తారంటారా అని. రాత్రి కొండిస్తారంటారండి.
ఉండిస్తారు, ఉండిస్తారు.
ఆధార్ కార్డు అది ఉందండి మన దగ్గర.
చాలు, ఆధార్ కార్డు ఉంటే చాలు.
ఉన్నదండి, ఉన్నదండి. ఇప్పుడు అడగాలంటున్నారా అండి? నేను అనేది ఆఫీస్ ఎక్కడంటారు? అప్పుడు అక్కడ ఉండేదండి.
అది అక్కడనే.
అక్కడేనండి, అప్పుడు అక్కడే ఉండేదండి. అభిషేకానికి గట్రా అక్కడే రాయించుకునేదాన్ని.
ఇది అయిపోయిన తర్వాత తీసుకోండి, లాకర్ తీసుకోండి, బాగుంటుంది. ఇది అయిపోద్దిలే, టైం అయిపోయిందిలే, అయిపోద్దిలే ఇప్పుడు.
Okay okay okay.
Hari Om.